తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ తెలంగాణ భవన్ వేదికగా నిర్వహించిన మీడియా సమావేశంలో CM రేవంత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు. సవాల్ స్వీకరించిన కేటీఆర్ CM ను రమ్మంటే రాకుండా, క్లబ్బులు, పబ్బులకు రానని అనటాన్ని తప్పుపట్టారు. అసలు నీ బతుకు మొదలైందే జూబ్లీహిల్స్ క్లబ్ నుంచి కాదా? జూబ్లీహిల్స్ సొసైటీల ఫ్లాట్ తీసుకుని పక్కన ఫ్లాట్ ఓనర్లను బ్లాక్ మెయిల్ చేసి బతికినోనివి అంటూ ఫైర్ అయ్యారు.
స్టార్ట్ అయింది. నువ్వు క్లబ్ల గురించి పబ్ల గురించి నేను రాను, క్లబ్లకు పబ్లకు అని మాట్లాడతాడు ఈయన. శుద్ధపూసట ఈయన మాట్లాడతాడు. మా నియోజకవర్గాల్లో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ, మా జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ, కేసీఆర్ గారు తెలంగాణ వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి విషయంలో కానీ మాట్లాడదామంటే మొన్న సవాల్ విసిరిండు. మరి రావా నాయన అని చెప్పేసి కేటీఆర్ గారు వస్తే క్లబ్లకు పబ్లకు రాను అని చెప్పి డైలాగ్ చెప్పికిండు. మీ జీవితం స్టార్ట్ అయింది క్లబ్లతో పబ్లతో. అన్ని క్లబ్ల మెంబర్షిప్ ఉన్నది. జూబ్లీహిల్స్ క్లబ్కు సంబంధించినటువంటి బతికే కదా, నీ బతికే అడిగేలు స్టార్ట్ అయింది కదా. జూబ్లీహిల్స్ సొసైటీలో ఆ ప్లాట్ తీసుకొని మిగతా ప్లాట్ ఓనర్స్ను బ్లాక్మెయిల్ చేసుతూనే కదా నీ దందా స్టార్ట్ అయింది. నువ్వు క్లబ్ల గురించి పబ్ల గురించి నేను రాను, క్లబ్లకు పబ్లకు అని మాట్లాడతాడు ఈయన. శుద్ధపూసట ఈయన మాట్లాడతాడు.